సో ఇప్పుడైతే ఇక్కడ చూడండి, మటన్ బోన్ సూపు అలాగే చికెన్ కర్రీ చేయబోతున్నాను. వీడు మా మా అల్లుడు గాడు మటన్ తినడు, సో అందుకని చికెన్ కర్రీ కొంచెం చేస్తే తినని వాళ్ళకి ఉంటుంది. ఇదే మటన్ బొక్కల పులుసు సూప్ అంటే తాగేది కాదండి, అన్నంలో తినడానికి అనమాట. దానికి సామాన్ సంబంధించిన సామాగ్రి. సో ఇప్పుడు నేను చేసే ప్రాసెస్ చాలా సింపుల్, రెగ్యులర్ కర్రీ లాగానే చేస్తా, చూసేయండి. మీరు కావాలంటే బోన్ సూప్లో ఆలు కూడా వేసుకోవచ్చండి, ఆలుగడ్డలు కావాలనుకుంటే, తినాలనుకుంటే. సో మనకు ఆల్రెడీ మనకి బోన్స్లో ఆయిల్, అదేంటి మటన్ అంటే కొంచెం ఆయిల్ ఉంటుంది కాబట్టి చాలా తక్కువ ఆయిల్ వేసుకోవాలి. చాలా చిన్నదండి, పెద్దదేం కాదు. తక్కువ ఆయిల్ వేసుకున్నాను. దాల్చిన చెక్క ముక్క వేసాను, కొంచెం సాజీరా వేసుకున్నాను. యాలకాయలు యాలక్కాయలు లవంగాయలు ఒక్కొక్కటి వేసుకుంటే చిన్న చాలు, తప్పని పేలితే జాగ్రత్త, దూరంగా ఉండండి. సో ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొంచెం వేగనిద్దాం. ఈలోపు అటుపక్క చికెన్ చేసేస్తాను. ఇది వచ్చేసి చికెన్ కండి. ఇది వచ్చేసి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. మీరైతే ఆయిల్ వేసుకోకండి, మేమైతే ముక్కల వరకు తింటాము. జస్ట్ చికెన్ ఆయిల్లో ఫ్రై చేసి ఉప్పు కారం వేసుకోవడం అంతే. ఆయిల్ కొంచెం వేడెక్కనిద్దాం. టమాటా ముక్కలు వేసుకోవాలి. అవి కొంచెం ఆయిల్లో మగ్గనిద్దాం. ఇప్పుడు ఇందులో చికెన్ యాడ్ చేసుకోవాలి. తీసుకురావాలి. సో మేము ఖమ్మంలో మర్చిపోయామండి, అది గుర్తు తెచ్చుకోమని చెప్తున్నాను. మూత పెట్టేద్దాం, అది బాగా ఉడికిపోద్ది.
ఇక్కడ ఉందండి.
టమాటా వేసుకున్నాం కదా, కొంచెం మగ్గుతుంది. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ వేసుకున్నాక స్టవ్ తగ్గించుకోండి. ఆయిల్ కొంచెమే వేసాం కదా. బోన్స్ వేసుకుందాం. మటన్ బోన్స్ అండి. కొంచెం మగ్గనిద్దాం. చికెన్ మూత తీసాను. ఇంకా బాగా ఉడుకుతూ ఉన్నాయి కదా, ఈ టైంలో కొంచెం పసుపు వేసుకుందాం. నాన్ వెజ్కి కొంచెం పసుపు ఎక్కువగా వేసుకోవాలండి, లేకపోతే నాన్ వెజ్లో స్మెల్ అనేది పోదు. మీరు ఎన్ని మసాలాలు వేసినా చూడండి కావాలంటే చెప్పేది. కొంచెం ఉడకనిద్దాం. భలే ఇస్తారండి మటన్ బోన్ సూప్స్. మటన్ బోన్కి సూప్ చేసుకోవడానికి చాలా మంచిగా అనిపిస్తుంది. ఖమ్మంలో నాకైతే అవైలబుల్గా లేవండి, ఎన్నిసార్లు ట్రై చేసినా దొరకలేదు. సో ఇక్కడ ఏంటంటే మనకి లీషియస్లో దొరుకుతున్నాయి అండి. లీషియస్లో తీసుకున్నాను నేను. పుదీనా వేసుకున్నాను. కొత్తిమీర దమ్మంటే తెలియదు, వీళ్ళు మర్చిపోయినట్టున్నారు. దింపేటప్పుడు వేసుకున్నాను నేను కొత్తిమీర. పుదీనా వేసాను. సో ఇప్పుడు స్టవ్ మంట మంట పెంచుకోవాలి కొంచెం. ఉప్పు కారం పసుపు వేసేసుకుందాం. పసుపు, నేను ఎన్ని ఎన్ని స్పూన్ల కారం వేస్తానో దాన్ని బట్టి ఉప్పు వేస్తానండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం ఆల్రెడీ. బోన్స్ చూసారా? స్క్రీన్ షాట్ తిన్నానా? వావ్, చూడండి ఎంత బాగుందో చూడటానికి. సో ఇప్పుడు ఇక్కడ మటన్ చికెన్ స్టవ్ తగ్గించుకుందాం. చికెన్ ఉడికినే ఫ్రై అయిపోతుందండి, పెద్ద విషయం ఏం కాదు. సో ఇప్పుడు మీకు ఇంకా ఉడకట్లేదు అనుకుంటే కొంచెం వాటర్ పోసుకొని దీన్ని ఉడికించుకొని ఉప్పు కారం లాస్ట్లో వేసుకోవచ్చు. కొన్ని వాటర్ వేస్తున్నాను చూడండి. ఇది మంచిగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత లాస్ట్కి నూనె పైకి తేలినప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ వేస్తాను. దీంట్లో ఉప్పు వేసాము, జస్ట్ మనం వేయాల్సిందల్లా కారము మసాలానేనండి. ముద్దు బియ్యంలో ఈ కూర భలే ఉంటుందండి, ఎప్పుడైనా ట్రై చేయండి. సో ఇప్పుడు దీంట్లో మనం సూప్కి ఎంత అవసరమో అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు ఉప్పు అనుకుంటే తినాలండి. సో ఇప్పుడు దీంట్లో మనం హ్యాండ్మేడ్ మసాలా వేసుకుందాం. హోమ్ మేడ్, హ్యాండ్మేడ్ కాదు కదా, home made, sorry home made వేసుకుందాం. ఇంకంతేనండి. దింపేటప్పుడు కావాలంటే కొత్తిమీర వేసేసుకోండి. మూత పెట్టేసుకొని దీన్ని రెగ్యులర్గా అయితే మటన్ మనకి సెవెన్ సిక్స్ విజిల్స్ కదా, దాన్ని డబల్ ఉంచండి బోన్స్కి, మెత్తగా చక్కగా అయిపోతాయి, ఉడుకుతాయి.
కూర లోపల ఉడుకుతూ ఉన్నాయి, కూర్చున్నాను నేను బయట. ఇందాక ఇక్కడ నెమలి వచ్చిందండి, నెమలి అక్కడ పార్క్లో, మీకు అది వీలైతే యాడ్ చేస్తాను. నెమలి వచ్చిందనమాట, భలే అరుస్తుంది నెమలి. కుయ్ హైదరాబాద్లో చాలా చోట్ల ఉంటాయి. మేము గచ్చిబౌలికి వెళ్ళేటప్పుడు, నానక్రామ్ గూడకి వెళ్ళేటప్పుడు కూడా మేము చాలా చోట్ల చూసాం. భలే అందంగా ఉంటాయి. అసలు అలా పుట్టాయి, ఎంత అందంగా పుట్టుంటాయి కదా నెమలి. అంతేలేండి, కొన్నిటి యొక్క లైఫ్ అలా ఉంటుంది. చల్లటి గాలి వస్తుంది, లైట్గా చినుకులు అలా పడుతున్నాయి అన్నమాట. ఇక్కడ వచ్చి ఫ్లైట్స్ చిన్న భలే వెళ్తాయండి, కింద నుంచి వెళ్తాయి.
మర్చిపోయిందంట యోధ.
ఒకటైనా వస్తే బాగుండు.
అంటే అటు శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉంది అనుకుంటా.
అటా
I'm correct, I'm intelligent boy.
ఇంకా ఏంటండి సంగతులు? లైవ్ అయితే ఒకసారి లైవ్కి వస్తానండి, మాట్లాడతా అప్పుడు మీ అందరితో.
మామ, యోధ వాళ్ళు మీకు.
మనకి ఆయిల్ అంతా ఉండాలన్నమాట, వాటర్ అంతా పోయి. సో ఈ టైంలో అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు కారం ఉప్పు యాడ్ చేసేసుకుందాం. సో ఇప్పుడు దీంట్లో మసాలా కారం వేసుకుంటున్నాను. అది స్పైసీనెస్ తక్కువగా ఉంటుందండి. The same time salt ఇప్పుడు వేసుకుంటున్నాను. ఆల్రెడీ మసాలా కారం వేసుకున్నా, ఇంకా మసాలా అవసరం లేదు. బట్ కొంచెం ధనియాల పొడి జస్ట్ కలుపుకుందాం. స్టవ్ తగ్గించి పెట్టుకోండి. కారము, ఉప్పు, మసాలాలు ఇవన్నీ వేసుకున్నాం కదండి. సన్నటి మంట మీద ఒక ఐదు నిమిషాలు అలా ఉండనివ్వండి. ముక్కుకి ఇవన్నీ చక్కగా పడి పట్టేస్తాయి. ఓకేనా అండి?
కొంచెం బ్రౌన్ కలర్ వస్తుంది కూర. అయిపోయిందండి. చూడండి, యమ్మీ యమ్మీగా ఉండేటువంటి చికెన్ ఫ్రై అయిపోయింది. ఈ విధంగా చేస్తే మనకి కారం వేసినప్పుడు ఘాటు ఘాటుగా కా అంటే నూనెలో మాగకుండా ఇట్లా కరెక్ట్గా ఉంటుంది, ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఓకే, జస్ట్ పైన కొత్తిమీర యాడ్ చేసుకుంటే చాలు. కుక్కర్ మొత్తుకుందండి, చెవులు గుయ్యమంది. కొంచెం కొత్తిమీర వేసేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది ఇది. సో ఇప్పుడైతే చూసేద్దాం. టెన్ విజిల్స్ పెట్టానండి టోటల్గా. కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. బోన్ సూప్ రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీగా టేస్టీ టేస్టీగా ఉంటుంది అనమాట. జలుబు చేసినప్పుడు తాగినా తిన్నా. జస్ట్ కొంచెం తిందాం తాగుదామంటే ఇక అన్నం తినేటప్పుడు తిందామని ఆగాను. బోన్ కూడా మంచిగా ఉడికిపోయి ఉంటుందండి, ఎందుకంటే టెన్ విజిల్స్ ఉంచాను నేను. కరకర నవలటానికి. ఇగో ఈ బోన్ అయితే కరకర కరకర నవలేయచ్చు అనమాట. Okay, thank you so much watching అండి. Bye bye.